ఆ సాధన చేస్తూనే రూపదానం అనేలాంటిది బాగా చేస్తూ అది మనసులో పెట్టుకొని దా ఆ తర్వాత ఇంకోటి కూడా చెప్తుంటాను నేను. సరే, మాకు జరిగిన తర్వాత మేము దైవానికి సంబంధించిన కార్యక్రమాలు లైఫ్ లాంగ్ చేస్తాము. ఇంకా దైవ దైవ సాధనల్లో ఆధ్యాత్మికంలో ఉంటూ ఉంటాము, నిరాడంబరంగా ఉంటాము. కాబట్టి ముందు జరిగిన వాటిని క్షమించి ఆ రాసిన పుణ్యాన్ని మేము తెచ్చుకుంటాము, ఈ ఒకటి మాకు కలిగించండి అనే సంకల్పాన్ని మనసులో పెట్టుకొని దానికి సంబంధించిన సాధనలు సొంతగా చేయాలి. మీరు గురువుల దగ్గరికి వెళ్ళి ఆ ఈ పూజ చేస్తే అది, ఆ పూజ చేస్తే ఇది, అలా కాదు, సొంతగా చేసుకోవాలి. సొంతగా చేస్తూనే అవసరమైతే అవసరమైతే ఆ బాగా చేయగలిగి, అంటే అత్యాశ డబ్బు ఆశించకుండా అందులో కొంచెం నిష్ణాతులై ఉండి పుష్ పుత్ర కామేష్టి యోగం, ఆ పుత్ర కామేష్టి యోగం కూడా ఒకసారి చేయించుకొని ఆ తర్వాత మళ్ళీ సొంతగా సంకల్పం.